కాంబో ఆఫర్తో వచ్చాం మేడం ఇప్పుడు.
ఓకే.
ఏ శారీ తీసుకున్నా సరే 555 అండి శారీ.
ఓకే.
రేట్ కూడా ముందర నేను చెప్పేసేస్తాను. ఒక పట్టు శారీ కానీ ఒక డిజిటల్ బ్రాసో అండి. బ్రాసోలో డిజిటల్ అని లేటెస్ట్ అండి ఇప్పుడు ఇది. ఇవి ఏంటంటే పట్టు శారీస్ అండి.
ఓకే.
పెద్ద పెద్ద కాస్ట్లీ శారీస్ అన్ని ఇలాంటి ఐటమ్స్ లో కాపీ చేసి దింపుతున్నారు మేడం. దాన్ని మనం బడ్జెట్ వైజ్ లో తీసుకొచ్చాం మేడం ఈ శారీ అనేది.
ఓకే.
ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను,
చాలా బాగుంటాయండి శారీస్. మనకి గ్యాప్ బోర్డర్ వచ్చేసింది శారీకి కూడా.
ఒక శారీ ఓపెన్ చేస్తున్నానండి చూడండి.
పట్టు శారీస్ అసలు ఏమాత్రం తగ్గవండి, అంత బాగుంటాయి. ఓకే. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసి మీడియం బోర్డర్ అన్నమాట. చాలా బాగుంది.
ఈ శారీ వచ్చేసి విడిగా 800 నుంచి 1000 రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు మేడం. ఇది సెమీ హోల్సేలర్స్ కి ఎలా ఇస్తున్నానంటే ఆఫరు.
ఓకే.